మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ కార్యాలయంలోని కౌన్సిల్ హాల్లో నక్షాపై శుక్రవారం సాయంత్రం అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. రాష్ట్రంలో నక్షా కార్యక్రమం పైలట్ ప్రాజెక్టుకు ఎంపిక చేసిన 10 నగరపాలక సంస్థల్లో మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ కూడా ఉంది. ఈ క్రమంలో నక్షా కార్యక్రమంపై అవగాహన కల్పించేందుకు గాను నగరపాలక సంస్థ కమిషనర్ ఎస్ సలీం బాషా అధ్యక్షతన నగరపాలక సంస్థ పరిధిలోని సచివాలయ అడ్మిన్లు, పంచాయతీ సెక్రటరీలు, విలేజ్ సర్వేయర్లు, ప్లానింగ్ కార్యదర్శులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ అవగాహన కార్యక్రమంలో deputy city planner Ashok Kumar, assistant city ప్లానర్లు G Venkateswararao, M Ajay Kumar, deputy commissioner B Srikanth, CDMA నక్షా staff Srinivas తదితరులు పాల్గొన్నారు. ప్రధానంగా నక్షా సర్వేతో ఇకపై భూమి రికార్డులు పారదర్శకంగా అందరికీ అందుబాటులో ఉంటాయని అధికారులు పేర్కొన్నారు. మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో ముందుగా ప్రభుత్వ భూముల సర్వే చేపడతారని, నగర ప్రజలు నక్షా సర్వేపై ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దని, మీకు సంబంధించిన ఆస్తులను పక్కాగా డిజిటలైజ్ చేసి పట్టాలు ఇవ్వడానికే నక్షా సర్వే కార్యక్రమం జరుగుతుందన్నారు.
తర్వాత
ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడ మనకి స్టోన్స్ అంటే రోవర్ పాయింట్ తీసుకుని గవర్నమెంట్
గవర్నమెంట్ ప్రాపర్టీస్ ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే, స్టోన్స్ ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే రోవర్తో దాన్ని పాయింట్అవుట్ చేసుకోవడము, పాయింట్ తీసుకోవడము. నెక్స్ట్ గవర్నమెంట్ ప్రాపర్టీస్ అయితే ఫామ్ 5 ఇష్యూ చేసి అవన్నీ అప్డేట్ చేసుకోవడము. తర్వాత వీటికి ప్రైవేట్ ప్రాపర్టీస్కి ఒక రో లాగా పెట్టుకొని, అంటే కొన్ని మిస్ అవుతాయి, కొన్ని ఈరోజు మార్నింగ్ చూసినప్పుడు కొన్ని మిస్ అయినాయని చెప్పారు, 8 ప్రాపర్టీస్ మిస్ అయినాయని చెప్పారు మిగిలిన వాళ్ళు. సో
నక్షాపై అవగాహన కార్యక్రమంలో భాగంగా సిబ్బందికి పలు సూచనలు చేస్తూ నక్షా సర్వేలో ప్రధానంగా చేపట్టాల్సిన అంశాల గురించి వివరించడమే కాకుండా వారు వ్యక్తం చేసిన అనుమానాలను అధికారులు నివృత్తి చేశారు.
మనం 27 టీమ్స్ ఇచ్చాము. 27 టీమ్స్ మనము almost will be reviewing and daily basis teleconference ఉంటుంది, వీక్లీ వన్ ఫిజికల్ మీటింగ్ ఉంటుంది. ఇది తర్వాత ఏ ఎన్క్రోచ్మెంట్స్ ఉన్నప్పుడు ఇప్పుడు సపోజ్ ఫారెస్ట్ ల్యాండ్స్ ఉన్నాయి, ఎగ్జాంపుల్ శివదుర్గాపురమా, శివదుర్గాపురం అంటే ఫారెస్ట్ ల్యాండ్ ఉంది. ఫారెస్ట్ ల్యాండ్ అంటే మీరు అక్కడ ఇవి ఇవ్వరు.
నక్షా కార్యక్రమంపై అవగాహన కార్యక్రమంలో భాగంగా నగరపాలక సంస్థ కమిషనర్ ఎస్ సలీం బాషా మంగళగిరి టైమ్స్తో ప్రత్యేకంగా మాట్లాడారు.
మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో ఈ నక్షా ప్రోగ్రామ్ అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రోగ్రామ్ జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కొన్ని సిటీస్ని ఐడెంటిఫై చేసి ఈ ప్రాపర్టీ రికార్డ్స్ బిల్డ్ చేయడం కోసం, డిజిటైజ్ చేయడం కోసం ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. ఇందులో మన ఆంధ్రప్రదేశ్లో 10 సిటీస్ని సెలెక్ట్ చేయడం జరిగింది. అందులో మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ ఒకటి. దీంట్లో ముఖ్యంగా ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ రోజుల్లో ప్రాపర్టీ డిస్ప్యూట్ కావచ్చు, సరిగ్గా రికార్డ్ లేకపోవడం కావచ్చు, లేకపోతే ప్రాపర్టీ బౌండరీ సరిగ్గా లేకపోవడం కావచ్చు, తర్వాత టైటిల్స్ సరిగ్గా లేకపోవడం కావచ్చు, ఇవన్నీ కూడా ఇష్యూస్ ఉంది. దానికి ఇవన్నీ ఎలిమినేట్ చేయడానికి ప్రాపర్టీ రికార్డ్ అనేది ఒక ప్రాపర్ బౌండరీస్ ఒకటి ఇవ్వడం జరుగుతుంది. సో యూప్రో అంటే అర్బన్ ప్రాపర్టీ కార్డ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ఇప్పుడు మనకు ఈ ఫ్లైట్ ద్వారా సర్వే చేసి ఒకటి ఆర్థో రెక్టిఫైడ్ ఇమేజ్ అని చెప్పేసి ఒక ఇమేజ్ అనేది ఒకటి ఓఆర్ఐ ఇమేజ్ అనేది వచ్చింది. ఈ ఓఆర్ఐ ఇమేజ్ని మనం తీసుకొని దీన్ని ప్రతి వీధిలో కూడా ప్రతి ఒక్క సెక్రటరియట్ బౌండరీస్ డీటెయిల్డ్గా మ్యాప్ చేసి తర్వాత ప్రతి ఒక్క ప్రాపర్టీని కూడా దీంట్లో మ్యాప్ చేయడం జరుగుతుంది. అందువల్ల మనకు ఉన్న వార్డ్ ప్లానింగ్ సెక్రటరీస్ కావచ్చు, వార్డ్ అడ్మిన్ సెక్రటరీస్ కానీ, పంచాయత్ సెక్రటరీస్ కానీ మీ ఇంటికి వస్తారు. ఈ ఇంటికి వచ్చి మీ యొక్క ఇవన్నీ వాళ్ళ ఐడెంటిటీ కార్డ్ చూపిస్తారు. ఐడెంటిటీ కార్డ్ చూపించి వాళ్ళు ఒక నోటీస్ కూడా మీకు ఫామ్ 14 నోటీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. నోటీస్ ఇచ్చి మీ ప్రాపర్టీ యొక్క డాక్యుమెంట్స్ అన్ని కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. జిరాక్స్ కాపీస్ రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. జిరాక్స్ కాపీస్ ఇచ్చిన తర్వాత దాన్ని మొత్తం నీట్గా మీ యొక్క బౌండరీస్ అన్ని కూడా, ప్రాపర్టీ యొక్క బౌండరీస్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి మనం 17 రోవర్స్ కూడా మనం తీసుకోవడం జరిగింది. రోవర్స్ కూడా తీసుకొని మనం దీనికి ప్రోగ్రామ్ కరెక్ట్గా పాయింటెడ్ ఎక్కడ కూడా మన మెజర్మెంట్స్లో తేడా రాకుండా అక్యురసీగా ఉండడానికి దాన్ని కూడా మనం ప్లాన్ చేయడం జరిగింది. కాబట్టి ఇవన్నీ చేసిన తర్వాత మనం ఒకటి ప్రాపర్టీ కార్డ్ కూడా ఫైనల్గా ఇవ్వడం జరుగుతుంది. ఈ ఉద్దేశంతో నగరపాలక సంస్థ ప్రజలందరికీ కూడా రిక్వెస్ట్ ఏంటంటే దీనికి కోఆపరేట్ చేసి ఈ యొక్క ప్రోగ్రామ్ని సక్సెస్ చేయడానికి మీరందరూ కూడా సహకరిస్తారని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాను.